ఆదిలాబాద్ మాజీ పార్లమెంటు సభ్యులు బీజేపీ నాయకులు రాథోడ్ రమేష్ హఠాన్ మరణం చెందారు. శుక్రవారం రాత్రి ఉట్నూరులోని ఆయన నివాసం వద్ద గుండెపోటుతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే కుటుంబ సభ్యులు ఆయనను ఆదిలాబాద్ రిమ్స్ హాస్పిటల్కి తరలించారు. ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రిలో ప్రథమ చికిత్స జరిపిన అనంతరం ఆయన కోమాలోకి వెళ్లి పరిస్థితి మరింత విషమంగా మారడంతో వైద్యుల సూచన మేరకు హైదరాబాద్కి తరలించారు. హైదరాబాద్లో తరలిస్తున్న క్రమంలో మార్గ మధ్యలో శనివారం తెల్లవారుజామున ఇచ్చోడ వద్ద మృతి చెందారు. దీంతో వెంటనే కుటుంబ సభ్యులు ఆసుపత్రికి వెళ్లినా లాభం లేదని తిరిగి మృతదేహాన్ని ఊట్నూరులోని ఆయన నివాసానికి తరలించారు. మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ మరణ వార్త దహనాలు వ్యాపించడంతో ఊట్నూరులో విషాద ఛాయలు అలుముకున్నాయి. బీజేపీ నాయకులు, ప్రజాప్రతినిధులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఇక పలువురు కేంద్ర మంత్రులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆదిలాబాద్ మాజీ ఎంపీ బీజేపీ నాయకులు రమేష్ రాథోడ్ మృతి పట్ల కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి, ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు గోడం నగేష్, నిర్మల్, ఆదిలాబాద్, ముధోల్, సిర్పూర్ టీఏ ఎమ్మెల్యేలు ఏలేటి మహేశ్వర్ రెడ్డి, పాయల్ శంకర్లు, రామారావు పటేల్, పాల్వాయి హరీష్ బాబులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. రాజకీయాల్లో ఆయన చేసిన సేవలు మరవలేనివని పేర్కొన్నారు. రాథోడ్ రమేష్ ఎమ్మెల్యేగా, ఎంపీగా ఆయన ప్రత్యేక ముద్ర వేశారని పేర్కొన్నారు. కుటుంబ సభ్యులకు వారి ప్రగాఢ సానుభూతిని తెలిపారు.